ఇప్పుడు నేను పాడబోయే పాట ఆత్మబలం చిత్రంలో ఘంటసాల సుశీల గారు పాడిన Gilli Kajjalu Techukune Ammayi. గిల్లి కజ్జాలు తెచ్చుకునే అమ్మాయి, నీ కళ్ళల్లో ఉన్నది భలే బడాయి. బుల్లి కారున్న షోకిల అబ్బాయి, నీ పోజుల్లో ఉన్నది భలే బడాయి. మొదట మొదట కళ్ళతోటి మొదలు పెట్టి లడాయి, హృదయమంత పాకుతుంది హుషారైన హాయి. కలకాలం ఉండదు ఈ పడుచు బడాయి, తొలినాడే చల్లబడి పోవునమ్మాయి. గిల్లి కజ్జాలు తెచ్చుకునే అమ్మాయి, నీ కళ్ళల్లో ఉన్నది భలే బడాయి. బుల్లి కారున్న షోకిల అబ్బాయి, నీ పోజుల్లో ఉన్నది భలే బడాయి. కుర్రకారు కోరికలు గుర్రాల వంటివి, కళ్ళాలు వదిలితే కదం తొక్కుతాయి. పట్టు తప్పినంతనే పరువే తీస్తాయి, ఒళ్ళు దగ్గరుంచుకుంటే మంచిదబాయి. గిల్లి కజ్జాలు తెచ్చుకునే అమ్మాయి, నీ కళ్ళల్లో ఉన్నది భలే బడాయి. బుల్లి కారున్న షోకిల అబ్బాయి, నీ పోజుల్లో ఉన్నది భలే బడాయి. కళ్ళు చూసి మోసపోయి కలవరించకు, ఓర చూపు కోర చూపు ఒకటనుకోకు. ఇస్తేనో హృదయమెంతో మెత్తనైనది, ఎదురు తిరిగితే అదే కత్తి వంటిది. బుల్లి కారున్న షోకిల అబ్బాయి, నీ పోజుల్లో ఉన్నది భలే బడాయి. గిల్లి కజ్జాలు తెచ్చుకునే అమ్మాయి, నీ కళ్ళల్లో ఉన్నది భలే బడాయి. గిల్లి కజ్జాలు తెచ్చుకునే అమ్మాయి, నీ కళ్ళల్లో ఉన్నది భలే బడాయి.